పచ్చి రొయ్యలను బాగా క్లీన్ చేసుకోవాలండి. ఆ యొక్క పేగుని తీసేసి బాగా ఉప్పు నీళ్ళతో బాగా కడుక్కోవాలి. గిన్నె తీసుకొని ఆయిల్, పసుపు, ఉప్పు వేసి రొయ్యలను మగ్గబెట్టాలండి. పచ్చి రొయ్యలను మగ్గబెట్టాలి. గిన్నె తీసుకొని ఆయిల్, మసాలా దినుసులు వేయాలండి. వేసి వేపాలండి. కొంచెం సేపు వేపాలన్నమాట. వేపిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసి వేపాలండి. బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు నిమ్మకాయ సైజ్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. వేసి పచ్చివాసన పోయే వరకు మనం వేపుతూ ఉండాలన్నమాట. ఆ తర్వాత పచ్చివాసన పోయే వరకు వేపిన తర్వాత కారం, నెక్స్ట్ ఉప్పు వేయాలండి. సో నేను ధనియాల పౌడర్ వేయట్లేదండి. మా కారంలో ధనియాలు వేసే మేము మిల్లులో ఆడించుకుంటామండి, అందుకనే. ఓకేనండి, బాగా వేపుకోవాలండి. ఇందాక మగ్గపెట్టిన రొయ్యల్ని కూరలో వేసేయాలండి. వేసి బాగా కలపాలన్నమాట. మసాలాలు నెక్స్ట్ ఉల్లిపాయలన్నీ ఆ రొయ్యలు పట్టే విధంగా బాగా కలపాలండి. ఆ తర్వాత కూరలో కారం వేయాలండి, ఉప్పు వేయాలండి. ఉప్పు వేసి ఉప్పు కారం వేసి బాగా కలపాలన్నమాట. తర్వాత కూరలో నీళ్ళు వేయాలండి. నీళ్ళు వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత వేపిన గుడ్లు వేయాలండి. ఒకసారి కలపాలండి. ఆ తర్వాత మనం కొత్తిమీర వేసుకోవడమే. వేడి వేడి కూర రెడీ.